ఎస్సీ సామాజిక వర్గాన్ని కించపరుస్తూ బహిరంగ సభలో మాట్లాడిన ఏఎంసీ చైర్పర్సన్ భాగ్యశ్రీ తమ ఇంటి ఆడపడుచుగా గౌరవించింది జనసేన పార్టీ కాపు సోదరులే అన్న భాగ్యశ్రీ. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ముమ్మిడివరం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్పర్సన్ ప్రమాణ స్వీకార సభలో తన వెంట తన సామాజిక వర్గం నడవలేదని కించపరుస్తూ మార్కెట్ కమిటీ చైర్పర్సన్ ఓగూరి భాగ్యశ్రీ మాట్లాడారు. జనసేన పార్టీ కాపు సామాజిక వర్గం తనకు వెన్నుదన్ను అన్నారు. నామినేటెడ్ పోస్టు మహిళలకు కేటాయించిన రిజర్వేషన్ కాదా, ఓట్లు అడగవలసిన పరిస్థితి వస్తే ఎస్సీల ఓట్లు మీకు అక్కర్లేదా అని మీడియా ప్రశ్నించింది. ఎన్నికల్లో మాత్రం ఎస్సీల ఓట్లు అడుగుతానని, వారికి అండగా ఉండడం జరుగుతుందని చైర్పర్సన్ భాగ్యశ్రీ మీడియాకు వివరణ ఇచ్చారు.
కాపు సోదరులే. అయితే నేను ఈరోజు ఇది నామినేటెడ్ పోస్ట్ కాబట్టి మీరు ఇలా మాట్లాడారు, రేపొద్దున మీకు ఏదన్నా ఓటు అడగవలసి వస్తే మరి మీరు సోదరు ఎస్సీ సోదరులు ఓటు అడగరా అనేసి అని మన మీడియా మిత్రులు అడుగుతున్నారు. నేను ఓటు అడుగుతానండి. ఆరు నాకు సహాయం చేయకపోయినా, మా మా ఎస్సీ వాళ్ళు నాకు సహాయం చేయకపోయినా నా ఎస్సీ వాళ్ళకి నేను ఎప్పుడూ అండగా నిలబడతాను, వారికి నేను సహాయకంగా ఉంటాను. వారిని ఓటు అడుగుతాను, ఓటు అడగకుండా నేను ఉండను. వారు వేసినా వేయకపోయినా వారికి నేను ఎప్పుడు కూడా నా నా సహాయ సహకారాలు వారు అందిస్తూనే ఉంటాను నేను.
మరి సామాన్యులకు పట్టం కడతానన్న మా జనసేన పార్టీ అధినేత pawankalyan గారి మాటను నిలబెట్టుకుంటూ దానికి ఉదాహరణగా నన్నే తీసుకోమని మీ అందరికీ నేను కూడా చెప్పుకుంటున్నాను. ఏంటంటే నేను ఒక సామాన్య మహిళనండి, సాధారణ గృహిణిని. ఎక్కడో మారుమూల గ్రామంలో ఉన్న నన్ను గుర్తించి నాకు ఈ పదవి బాధ్యతలు ఇచ్చిన ఇచ్చి సొసైటీలో నాకు గౌరవ మర్యాదలు పెంచిన మా అధ్యక్షులకి నేను ఎప్పటికీ ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని మీ అందరికీ సభాపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే నేను ఎస్సీ సామాజిక వర్గంలో పుట్టినా కూడా నాతోటి నా వెనక ఎవరు నా ఎస్సీ సామాజిక వర్గం నడవలేదండి. తమ ఇంటి ఆడపడుచుగా నన్ను స్వీకరించి నాకు ఏదొచ్చినా కూడా నా ఎన్ని నా వెన్నదన్నుగా నన్ను నన్ను నా వెంట ఉండి నన్ను నడిపించి నాకు సహాయకులుగా ఉన్న నా జనసేన పార్టీ కాపు సోదరులకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. అలాగే నేను రెండు వేల పద్దెనిమిదిలో మరి ఈ పార్టీలోకి ఎలా వచ్చానంటే రెండు వేల పద్దెనిమిదిలో కొంతమంది నాయకులు మా ఇంటికి వచ్చి జనసేన పార్టీ తరఫున కాట్రేనికోన మండలంలో మహిళలు లేరండి, మీరు మా పార్టీలో జాయిన్ అవ్వాలంటే నాకు రాజకీయం తెలియదండి. ఎందుకంటే నేను రాజకీయ కుటుంబంలో పుట్టిన, రాజకీయ వాతావరణంలో పెరిగినా కూడా నాకు రాజకీయ అనుభవం నాకు లేదు, నేను ఎప్పుడు బయటకు వెళ్ళి మాట్లాడలేదని నేను చెప్పడం జరిగింది. అయినా కూడా నాయకులు మీ వెనక మేము ఉంటామమ్మా, మేము నడిపిస్తాము, మీకు రాజకీయం నేర్పుతామని రెండు వేల పద్దెనిమిదిలో మా అధినేత pawankalyan గారు ముమ్మడివరంలో బహిరంగ సభలో నాకు ఆయనతో మరి జనసేన పార్టీ కండువా కప్పించి నన్ను ఈ పార్టీలో నడిపించారండి. అప్పటి నుంచి కూడా నేను ఇప్పటి వరకు జనసేన పార్టీలో ఏయో చిన్న చిన్న మీటింగ్ మీటింగ్లకు వెళ్ళడం, నే నేను పాల్గొనడం జరుగుతుంది. అలాగే ఎక్కడా కూడా నేను ఎప్పుడు కూడా సభ మీదకి వెళ్ళి మాట్లాడడం కానీ మీటింగ్లో మాట్లాడడం కానీ చేయలేదు. ఈ పదవి వచ్చిన తర్వాతే నేను ఇలా స్టేజ్ మీదకి ఎక్కి మాట్లాడడము, మన గౌరవ ఎమ్మెల్యే గారు ఎదుట మాట్లాడడము, నా మాటల్లో ఏమన్నా తప్పులు ఉంటాయని మంచి రోజుగా కోరుతున్నాను. అలాగే నా ఈ పదవికి కారకులైన కొంతమంది జనసేన పార్టీ నాయకులు చాలామంది ఉన్నారండి. వారందరికీ కూడా నేను ఈ సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే కూడా మరి నేను ఎమ్మెల్యే గారి సహకారంతో రైతులందరికీ కూడా నేను సహాయం చేస్తానని, పెద్దలు చెప్పిన సూచనల ప్రకారంగా నేను నడుచుకుంటానని, పార్టీకి ఏ విధమైనటువంటి మచ్చలు తేనని సభాపూర్వకంగా మీ అందరికీ నేను మనవి చేసుకుంటున్నానండి. అలాగే నాతోటి ఇప్పటి వరకు కూడా అందరూ కలిసికట్టుగా నడుస్తున్నారు. నేను కూటమి ప్రభుత్వానికి సహాయం చేస్తేనే మా పార్టీని కూడా అభివృద్ధి పరుచుకుంటానని సభాముఖంగా నా పార్టీ ప్ర సోదరులందరికీ కూడా నేను విన్నవించుకుంటున్నానండి.